హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మన వీడియోలోని ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారనమాట, గోంగూర చేయండి బ్రదర్ అని చెప్పి. సో అందుకనే ఈ రోజు ఈ వీడియోలోని ఈ గోంగూరని తయారు చేయబోతున్నాను. అయితే ప్లెయిన్ గోంగూర కాకుండా గోంగూరతో చికెన్ అనమాట. సో గోంగూర చికెన్ అనేది ఈ రోజు ఈ వీడియోలో చేయబోతున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే గోంగూర చికెన్ తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏదో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, గోంగూర చికెన్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నమాట. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. అలానే ఈ బౌల్కి ఈక్వల్గా ఒక బౌల్ గోంగూరను తీసుకున్నాను. తర్వాత 4 పెద్ద ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒక 2 టమాటాలు, ఒక 10 పచ్చిమిర్చి, కొంచెం గార్లిక్, అలానే కొత్తిమీర. దాని తర్వాత ఇదిగోండి స్పైసెస్ అనమాట. ముందు ఈ స్పైసెస్ ఏంటో మీకు చెప్తాను. సో ముందుగా గోంగూరని బాయిల్ చేసుకోవాలి. అయితే ముందుగా కుక్కర్లో గోంగూరను వేసుకుందాం. దాని తర్వాత ఒక 8 పచ్చిమిరపకాయలని ఇలాగా విరుపుకొని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు గార్లిక్ వెల్లుల్లిపాయలని ఒక 15 నుంచి 20 వెల్లుల్లిపాయలు అనమాట, వీటిని ఇందులో వేసుకుందాం. ఈ గ్లాస్తోని ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకుందాం. గార్లిక్తో పాటు కొంచెం టమాటాని వేసుకుందాం అందులోనే, అలాగే కొంచెం ఆనియన్స్ కూడా. సో ఇప్పుడు దీన్ని 2 విజిల్లు వచ్చేంత వరకు బాయిల్ పెట్టుకోవాలి. గోంగూర బాయిల్ అయ్యేలోపు ఈ చికెన్ని మసాలాలతోని మ్యారినేట్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ముందు ఒక 1.5 table spoon ginger garlic పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పెరుగు అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, పావు టేబుల్ స్పూను గరం మసాలా అనమాట. ఇది హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ అనమాట. సాల్ట్ కొంచెం వేసుకుందాం, ఒకవేళ మనకి సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ఒకటి కాదు రెండు. సో 2 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఇందులో మనం ఆల్రెడీ గోంగూరలో పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మనకి ఆ స్పైసీ అనేది సరిపోతుంది అనమాట. సో అందుకనే కొంచెం స్పైసీని ఇందులో తగ్గించుకున్నాము. ఒకవేళ మనకి స్పైసీ సరిపోకపోతే మళ్ళీ అందులో స్పైసీ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చికెన్ మ్యారినేషన్ అయితే అయిపోయింది. గోంగూర బాయిల్ అవ్వడానికి మనం స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, అది బాయిల్ అవ్వడానికి ఒక 5 minutes 10 minutes time పడుతుంది కాబట్టి అప్పటి వరకు దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం.
A few minutes later.
సో ఫ్రెండ్స్, ఇదిగోండి, సరిగ్గా 2 విజిల్లకైతే, 2 కాదు 3 విజిల్లకైతే మన గోంగూర అయితే బాయిల్ అయిపోయింది అనమాట. అయితే బాయిల్ పెట్టినప్పుడు ఇందులో ఎలాగో సాల్ట్ వేసుకోలేదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టాం కదా. అలాగే మనం పప్పు గుత్తితో కానీ లేదంటే ఇలాంటి ఏదైనా బటర్ మిల్క్ విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో కానీ ఇలా మనం బాగా పేస్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలామంది మిక్సీలో వేసేస్తారు. మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే మొత్తం పేస్ట్ అయిపోతుంది అనమాట. ఇది అంటే మనకి ఆ గోంగూర ఫీల్ అనేది టేస్ట్ మాత్రం ఉంటుంది కానీ ఇలా ఉండదన్నమాట. సో మనం ఇలా డైరెక్ట్గా మాన్యువల్గా చేస్తే ఏమవుతుందంటే చిన్న చిన్నవి పీసెస్గా పీసెస్గా కనబడతాయి అనమాట మనకి గోంగూర. సో చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఇదిగోండి గోంగూర అయితే బాగా క్రష్గా అయిపోయింది అనమాట. అంటే మరీ పేస్ట్లా కాకుండా అక్కడక్కడ మనకి చిన్న చిన్నవి లీవ్స్ అనేవి కనిపించినట్టుగా అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా ఇలాగా. అయితే దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు వేసి ఇందులో ఫ్రై చేసుకుందాం. దాంతోపాటు ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ అనమాట, మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందే మనం చికెన్లోని మసాలాలన్నీ వేసి కలుపుకున్నాం కాబట్టి ఇందులో ప్రజెంట్ అయితే చికెన్లోని ఇంకా మసాలాలు ఏమైతే వేయట్లేదు అనమాట. జస్ట్ ఆ ఆనియన్ అలాగే ఆ ఆయిల్లోని చికెన్ ఫ్రై అయ్యేలాగా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాల పాటు అది ఉడకనిద్దాం.
మధ్య మధ్యలోని ఒకసారి మనం ఇలా తీసి కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పడుతుంది అనమాట. చికెన్లోని వాటర్ అయితే ఉంటుంది. సో ఆ వాటరే మనకి ఇక్కడ చూసారా, కుక్ చేసినప్పుడు నేను ఇందులో వాటర్ వేయలేదు, కానీ గ్రేవీ చూడండి ఎలా వచ్చిందో కనిపిస్తుంది కదా. ఇది చికెన్లో ఉండే వాటర్. చికెన్ కుక్ అవుతున్నప్పుడు అందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. సో ఈ వాటర్ డ్రై అయినంత వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. అప్పుడే మన చికెన్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. కలుపుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ దీని మీద మూత పెట్టేసుకుందాం.
Few moments later.
So friends చూడండి, ఇందులో గ్రేవీ అనేది పూర్తిగా డ్రై అయితే అయిపోయింది అనమాట. చూడండి, ఇలాగా మనం చికెన్ కర్రీ నార్మల్గా రెగ్యులర్ చికెన్ కర్రీ ఎలాగైతే ఇంట్లో తయారు చేసుకుంటామో అలానే చికెన్ కర్రీ మనం ఇలాగా కర్రీలా చేసుకున్నాం. సో ఇక్కడ వరకు ఒక ప్రాసెస్ అయితే అయిపోయింది. సింపుల్, ఇక్కడ ఇంకేం లేదు పెద్ద మ్యాటర్. ముందు మనం ఇక్కడ ఇదిగోండి, ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ గోంగూర. ఇందులో గోంగూర కొంచెం ఎంత పడుతుందో అంత క్వాంటిటీ, మరీ ఎక్కువ కూడా వేయకూడదు, ఎందుకంటే ఎక్కువ వేసినా కూడా పులుపు అయిపోతుంది అనమాట. బాగా పుల్లగా ఉంటుంది గోంగూర, ముందే పులుపు ఉంటుంది, సో ఇంకా పుల్లగా అయిపోతుంది. సో మనం ఇక్కడ పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని ఈ స్పూన్తోని గరిటతోని ఒక 2 గరిటలు 3 గరిటలు వేసుకుందాం. 1 2 3, 3 గరిటలు అయితే సరిపోతుంది నాకు తెలిసి 1 కేజీ చికెన్కి. చాలకపోతే మళ్ళీ వేసుకుందాం, ఏముంది పెద్ద ప్రాబ్లం లేదు. ఒకసారి వేసి బాగా కలిపేసుకోవడం అంతే. ఓకే, గోంగూర చికెన్ ఇప్పుడైతే ఒక్క 5 నిమిషాలు జస్ట్ స్లో ఫ్లేమ్లో, ఒక 5 నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకుందాం. చికెన్కి గోంగూర అనేది బాగా ఫ్లేవర్ అనేది పడుతుంది అనమాట. ఒక 5 మినిట్స్. సో ఫ్రెండ్స్ ఇదిగోండి మన చికెన్ గోంగూర రెడీ. చూస్తున్నారు ఎలా ఉందో చికెన్ పీసులు వచ్చేసి. సో గైస్ ఫైనల్లీ మన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా లుక్ ఎలా ఉందో. లుక్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి లుక్ అయితే ఓకే, దీని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను ఒకసారి టేస్ట్ చేసి.
బాబా బాబా సూపర్. నేను చేశాను కదా, నేనే సూపర్ అంటున్నాను అని మీరు అనుకోవచ్చు. అందుకనే ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ని చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ చేయాలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. So friends, take care, bye bye.